A P State Government Contract and Outsourcing Employees Teachers Workers J A C. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండున్నర లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. వీరితో పాటుగా వివిధ ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, సమగ్ర శిక్ష, నేషనల్ హెల్త్ మిషన్ లాంటి ప్రభుత్వ పథకాలు, Jyotiba Phule residential education institutions, B R Ambedkar social welfare residential educations, అట్లా దీంతో పాటుగా ట్రైబల్ వెల్ఫేరు, వీటన్నిటిలో కూడా ఈ ఉద్యోగులందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. మున్సిపల్, పంచాయతీలో కూడా పనిచేస్తూ ఉన్నారు. వీరిలో దాదాపు లక్షా ఇరవై వేల మంది ఆప్కాస్ ద్వారా పనిచేస్తూ ఉన్నారు. ఇటీవలే కేబినెట్ ఆప్కాస్ నియామకాలు ఆపేసి, ఆప్కాస్ను రద్దు చేసి, ఆయా డిపార్ట్మెంట్ల ద్వారా అవుట్సోర్సింగ్ పద్ధతిన ప్రైవేట్ కాంట్రాక్టర్ ద్వారా ఈ ఉద్యోగులందరినీ కూడా నియమించిన నియమించాలని చెప్పి నిర్ణయించినట్లు పత్రికాముఖంగా తెలిసింది. ఈ నిర్ణయం దుర్మార్గం. రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి జేఏసీ డిమాండ్ చేస్తుంది. ప్రైవేట్ కాంట్రాక్టర్లు ఉన్న కాలంలో నెల నెలా జీతాలు ఇచ్చేవారు కాదు, ఇచ్చిన జీతం కట్ చేసేవారు. పిఎఫ్ ఈఎస్ఐలు కూడా కట్ చేసి చెల్లింపులు చేయకపోవడం వల్ల వల్ల ఉద్యోగులకి వైద్యం అందక చనిపోయిన పరిస్థితి కూడా ఉంది. వందలాది కోట్ల రూపాయల పిఎఫ్ అమౌంట్ని ప్రైవేట్ కాంట్రాక్టర్లు దిగమింగారు. ఇప్పుడు ఇటువంటి సిస్టాన్ని మళ్ళా తీసుకుని వచ్చి ఆలోచన చేయడం అంటే ఇది రెండున్నర కోట్ రెండున్నర లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగాల కుటుంబాల్లో మట్టి కొట్టడం తప్ప మరొకటి కాదు. ఇటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం. డిప్యూటీ ముఖ్యమంత్రి ఉప పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఆలోచించి ఈ విధానాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం. లేకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించడం తప్ప మరో మార్గం లేదు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా విస్తృత సమావేశాలు నిర్వహిస్తాం. పదిహేడవ తారీఖున కలెక్టరేట్ల ద్వారా వినతిపత్రాలు సమర్పిస్తాం. సమస్య కనుక పరిష్కారం కాకుంటే కనుక ఇరవై నాలుగో తారీఖున వేలాది మంది ఉద్యోగులు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రి లోకేష్ గారికి ఈమెయిల్ ద్వారా వినతిపత్రాలు సమర్పిస్తాం. ఎన్నికలకు కూడా అయిన తర్వాత ప్రత్యక్ష కార్యాచరణకు దిగాల్సి ఉంటుంది. ఆ పరిస్థితి రాకుండానే ఆప్కాస్ను రద్దు చేసి ఆలోచనని విరమించుకుని ఆప్కాస్ ద్వారానే ఉద్యోగుల్ని కొనసాగించి అందరికీ ఎన్పిఎస్ అమలు చేయాలని, రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి జేఏసీ కోరుతోంది. నిన్ననే ఒక జేఏసీ, ఒక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీకి టీడీపీ నాయకుడైన అశోక్ బాబు గారు హాజరై నాలుగు వందల కోట్ల రూపాయలు జిఎస్టీ కట్టాల్సి వస్తోంది, దానికోసం ఈ ఆలోచన అంతా చేస్తున్నామని చెప్పి చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి. ఇది వాస్తవమే అయితే కనుక నాలుగు వందల కోట్ల జిఎస్టీ ఆప్కాస్ కనుక కడితే కనుక ప్రైవేట్ కాంట్రాక్టర్లు కూడా ఈ జిఎస్టీ కట్టాల్సి ఉంటుంది. ప్రైవేట్ కాంట్రాక్టర్లు జిఎస్టీ మినహాయింపు ఉండదు. ప్రైవేట్ కాంట్రాక్టర్లు జిఎస్టీ కట్టడం అంటే ఆ అమౌంట్ని రాష్ట్ర ప్రభుత్వం రీఎంబర్స్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రైవేట్ కాంట్రాక్టుల ద్వారా నియమించినా కానీ జిఎస్టీ తప్పదు. జిఎస్టీ నిజంగా తప్పించుకోవాలని చిత్తశుద్ధి కనుక ప్రభుత్వం దగ్గర ఉంటే ఈ నాలుగు వందల కోట్లు జిఎస్టీ మిగలాలని అంటే కనుక చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎలా ఆలోచించాలి? ఆప్కాస్ ద్వారా కాకుండా ఆయా డిపార్ట్మెంట్లలో డైరెక్ట్ కాంట్రాక్ట్లో నియమించండి, అప్పుడు జిఎస్టీ పడదు, ఈ నాలుగు వందల కోట్లు కూడా మిగులుతాయి. లేదంటే కనుక అందరినీ రెగ్యులర్ చేయండి, జిఎస్టీ పడకుండా ఉంటుంది. ఈ పద్ధతి ఆలోచించాలి తప్ప ప్రైవేట్ కాంట్రాక్ట్ ద్వారా నియమించడం అనేది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఈ ఆలోచన విరమించుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం.